అందరికీ నమస్కారం అండి, welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు అశోక్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఉర్సా కంపెనీ లోకేష్ గారు ఏం చేశారంటే ఎకరానికి తొంభై తొమ్మిది పైసలకు మాత్రమే తన బినామీలు కట్టబెట్టేవారని వార్తలు అయితే ప్రచారం చేశారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని nara lokesh గారు మహానాడు వేదికగా అందరి ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓపెన్ ఛాలెంజ్ చేయడం అయితే జరిగింది. నేను ఉర్సా కంపెనీకి ఎకరాకు తొంభై తొమ్మిది పైసలకే బినామీలు కట్టబెట్టానని మీరు నిరూపిస్తే నేను నా మంత్రి పదవికి రాజీనామా చేస్తానని ఓపెన్ ఛాలెంజ్ చేశారు. సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద స్పందించలేదు. మళ్ళీ తాజాగా దీన్ని గుర్తు చేస్తూ మీరు నిరూపించండి, నిరూపిస్తే నేను మళ్ళీ రాజీనామా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మళ్ళీ ప్రస్తావించడం జరిగింది. ఒకవేళ నిరూపించలేకపోతే మాత్రం మీరు యువతకు క్షమాపణ చెప్పండి చాలు అంటున్నారు. మరి దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంటండి?
పచ్చకామెరలోడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందని జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు కాదు, రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ఆయన సీఎంగా ఉన్నప్పటి నుంచి కూడా ఇదే పంచాయతీ, ఇదే పనులు. ఏది షెల్ కంపెనీలు పెట్టడము, లేకుండా ఉంటే అక్కడ ఇక్కడ స్థలాలు బినామీల పేరు మీద పెట్టడం, జగన్మోహన్ రెడ్డి గారికి అది పరిపాటి. సో ఆయనకి ఇవాళ nara lokesh గారిని చూసినా ఎవరిని చూసినా కూడా అదే విధంగా కనిపిస్తుంది. సరే, ఆయన విపక్షంలో ఉన్నాడు, సారీ టు సే ప్రతిపక్షంలో లేడు, విపక్షంలో ఉన్నాడు. కాబట్టి ఆయన ఈ ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రశ్నించాల్సిన కనీస బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది. అయితే ఆయన కనీసము అసెంబ్లీకి కూడా రావట్లే, అది కూడా ఇంకొక విధంగా వదిలేద్దాంలే. అయితే సాక్షి వేదికగానో వైసీపీ సోషల్ మీడియా వేదికగానో కన్స్ట్రక్టివ్ మోడ్లో ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇవ్వాలా. అవసరం అయితే ప్రభుత్వం మారకుండా ఉంటే అదే దాటిగా, అంటే విత్ ప్రూఫ్స్, క్యాలిక్యులేటెడ్గా ప్రూఫ్స్తో మాట్లాడాలి. కానీ అనవసరమైన తప్పులు అభాండాలు వేసి మసిపూసి మారేడుకాయ చేసినట్టు ఎదుటోడి పైన అనవసరమైన అభాండాలు వేసి రుద్దకూడదు, నేను చెప్పేది అది. సరే, ఆయన చేసినటువంటి అనేక విమర్శలు జగన్మోహన్ రెడ్డి గారి కేంద్రంగా సాక్షి మనం చూస్తే మనకు అర్థమవుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారి చేతలో ఇంత దూరం ఇది పెద్ద కత్తి చేతల్లో పెట్టి ఏమని పెట్టారు ఆ రోజున పోస్టు సాక్షిలో, బాబు గారు చేసిన హత్య వైఎస్ వివేకానంద రెడ్డి ఇదే అనేసారు. ఇవాళకి క్షమాపణ చెప్పలా, లేదా వాళ్ళకి చేతనైతే బాబు గారు హత్య చేశారు ఇంకొకసారి పోస్ట్ ఏమని చూద్దాం. ఎందుకంటే ఇది పబ్లిక్ డొమైన్లో ఉంది, ప్రజలందరికీ అర్థమైపోయింది ఎవరు హత్య చేశారని. అది తర్వాత సంగతి. ఇదే కోవలో అనేక అబద్ధాలు. ఇది ఆ మధ్య ఆ వృద్ధుడు అనుకోకుండా చనిపోయినాడు. అసలు ఎందుకు చనిపోయినాడంటే వయసు రీత్యా, దాంతోపాటు కుటుంబ సమస్యల దృష్ట్యా మానసికంగా క్షోభించి చనిపోయినాడు. ఆ రోజున సాక్షి పేపర్లో తెలంగాణకు సంబంధించిన రాసిన వార్త ఏంటంటే, కుటుంబ సమస్యల వల్ల ఒక వృద్ధుడు మానసికంగా క్షోభకు చెంది చనిపోయినాడు అని రాశారు. అదే రోజున అదే డేట్న ఆంధ్రాలో వచ్చినటువంటి సాక్షి పేపర్లో ఏం రాశారు, ఆ వృద్ధుడికి పెన్షన్ అందుతాదో అందలేదో అని టెన్షన్తో చచ్చిపోయినాడంట. ఏమి జోకు అది, అందుతాదో అందదో అని టెన్షన్లో చచ్చిపోయినాడంట. సరే, వీళ్ళు రాసింది నిజమని ఒక పక్కన అనుకున్నాను. తెలంగాణ పేపర్లో ఎందుకు రాయలేకపోయినావు నువ్వు సాక్షి వాళ్ళు అంటే తెలంగాణ వాళ్ళు బయట ప్రపంచం అంతా మీ ముఖాన్ని ఉమ్మేస్తారనే కదా దాని అర్థం. సో అంటే వీళ్ళు కల్పిత కథలు రాయడంలో దిట్ట. అదే కోవలో సాక్షి పెట్టినటువంటి పొగే ఇది. జగన్మోహన్ రెడ్డి గారికి సలహాదారులు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ట్వీట్ చేయించారు. ఏమని, ఉర్సా కంపెనీకి సంబంధించి తొంభై తొమ్మిది పైసలకే ఎకరా అందించారంట, టీసీఎస్కి అందించారు. అందించిన రోజు దేశ స్థాయిలో బ్రాండ్ అయిపోయింది అది. ఎందుకంటే ఆంధ్రా కన్నా వెళ్తే is of doing business అని తక్కువ రేట్లకి వాళ్ళు మన భూములు ఇస్తున్నారు. దాంతోపాటు రోడ్డు సౌకర్య మార్గాలు కావచ్చు, అనేక వెసులుబాట్లు, పవర్ ఛార్జెస్ ప్రతి ఒక్కటి తగ్గుతుంది అని చెప్పి దేశంలో ఉండేటువంటి పెద్ద పెద్ద కంపెనీలు ఆంధ్ర వైపు అమరావతి వైపు చూడాలని చెప్పి ఆ ఉద్దేశంతో బ్రాండ్ మార్క్ క్రియేట్ చేసే విధంగా తొంభై తొమ్మిది పైసలు టీసీఎస్కి ఇచ్చారు. ఇదే కోవలో ఉర్సు అనే కంపెనీకి nara lokesh గారు అండ్ బాబు గారు అంటే ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏం చేశారంటే యాభై ఆరున్నర ఎకరాలకు దాదాపు యాభై లక్షలు ఒక ఎకరా మేర ఆ రేంజ్లో కాంట్రాక్ట్ ఇచ్చి ఇచ్చారు. యాభై లక్షలు ఒక్కొక్క ఎకరా వచ్చి యాభై లక్షలకి ఇచ్చారు. ఎన్ని ఎకరాలు ఇచ్చారు? యాభై ఆరున్నర ఎకరాలు ఇచ్చారు. ఇంకా మూడు ఎకరాల ముప్పై ఆరు సెంట్లు వచ్చి ఎకరం కోటి రూపాయలకు అందించారు. తప్పు చేయనప్పుడు ఎవరు భయపడాల్సిన పనిలే. మహానాడు వేదికగా nara lokesh గారు ఇదే మాట చెప్పారు, అయ్యా మీరు నా పైన అంటే ఏ అయిన దానికి కాదని నా పైన రుద్దుతున్నారు కదా, ఓపెన్ ఛాలెంజ్, నేను తొంభై తొమ్మిది పైసలు కన్నా ఇచ్చినాను కన్నా మీరు రుజువు చేస్తే నా మంత్రివర్గం నుంచి నేను రాజీనామా చేస్తానని చెప్పినాడు. అది ఏందులే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గు శరం వదిలేసి పట్టించుకోకుండా తలదించుకున్నాడు. కానీ nara lokesh గారు అంటే ఆయన పైన క్వశ్చనరీ ఉన్నది కదా, అంటే ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ట్రాన్స్పరెంట్గా ట్రాన్స్పరెన్సీగా ప్రజలకి సేవలు అందించాలి కాబట్టి ఈ మరక పెట్టుకొని పది మందికి సేవ అందించలేడు nara lokesh గారు. సో మరోసారి ట్విట్టర్ వేదికగా తొంభై తొమ్మిది పైసలు కన్నా నేను కన్నా అప్పచెప్పినాను ఈ భూమి అన్ని కన్నా చెప్తే నేను చెప్తున్నాను, నేను నా మంత్రి పదవికి రాజీనామా చేస్తాను, దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయానికి మీరు స్పందించండి అని చెప్పి మళ్ళీ చెప్పడం జరిగింది. సో తప్పు ఎవరు చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరగానే ఏదైనా ప్రూఫ్స్ ఉంటే ట్విట్టర్ వేదికగానే ఆయన ఏదో ప్రూఫ్స్ పెట్టచ్చు కదా, లేదు. కాబట్టి nara lokesh గారు ఈ ఛాలెంజ్లో గెలిచారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా సరే ఒకరు మాట్లాడేటప్పుడు మంచి చెడ్డ చూసుకొని దాంట్లో నిజా నిజాలు ఎంత అని చెప్పి పరీక్షించుకొని మరి మాట్లాడితే బాగుంటుంది. ఎవరు సలహాదారులు రాసి ఇచ్చారు కదా అని చెప్పి రాయడము మాట్లాడడం అనేది చాలా తప్పు. సో nara lokesh గారు ఈ ఛాలెంజ్లో గెలిచారు
సో ఉర్సా కంపెనీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఒక తప్పుడు ఆరోపణ అయితే రాశారు. ఓకే, సో మరి దానికి ఛాలెంజ్ విసిరినప్పుడు సైలెంట్గా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇది అబద్ధమని ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టే కదండి.
ఖచ్చితంగా.
సో మరి ఎందుకు అలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటారు?
తేటదలు.
అంటే అంటే ఓకే, రాజకీయం అంటే చాలా విషయాల గురించి మాట్లాడొచ్చు, కానీ లేని అస్సలు లేని దాని గురించి కూడా ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తే మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఒక కానిస్టేబుల్ని ఒక గంజాయి మత్తులో ఎవరో కొట్టారు, వాళ్ళకు దళితులు, ఆ దళితులు నా దళితులు నా ఎస్సీలు నా బీసీలు అని జగన్మోహన్ రెడ్డి గారు ముందు పోయి అతన్ని పరామర్శించాలి, పాపం ఆ కానిస్టేబుల్ గారిని పరామర్శించాలి. అది లేదు, ఎవరైతే రౌడీజం చేశారో అక్కడ పరామర్శకి వెళ్తున్నాడంటే వాళ్ళ వాళ్ళ మనోధైర్యం ఏ విధంగా ఉన్నది, వాళ్ళ మానసిక ఆలోచన ఏ విధంగా ఉన్నది, వాళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉన్నది, ఆ సైకోయిజం నుంచి వెలువడే కాంతులే ఇవన్నీ. సో వాళ్ళ నేరపూరిత వాతావరణం అంతా పది మందికి ఇంపాక్ట్ అయ్యే విధంగా, పది మందిని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. కానీ ఒక మంచి చేద్దామనో ఇంకొకటి ఇంకొక రకాన్ని ఉండదు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే, thanks అండి.
ధన్యవాదాలు.